హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్. ఫ్రెండ్స్, మనకు కూలర్ మోటార్ యొక్క వాటర్ పంప్ ఉంటుంది కదా, ఈ వాటర్ పంప్ అనేది మనకు వాటర్ అనేది రానప్పుడు, ఒకవేళ స్టక్ అయినప్పుడు దీన్ని మనం ఏ విధంగా రిపేర్ అనేది చేసుకోవాలనేది మనకి ఈ వీడియోలో ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే వాటర్ పంప్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు వాటర్ పంప్లో ఈ వైరింగ్ అయితే ఈ బాడీలో అయితే ఇవ్వడం జరుగుతుంది వైరింగ్ అనేది. అయితే ఈ వైరింగ్ మనకు ఓకే ఉండి మోటార్ అనేది రన్ కానప్పుడు దీన్ని ఏ విధంగా మనం మళ్ళీ నడిపించుకునే విధంగా చేసుకోవాలనేది మనకి ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అయితే ముందుగా వచ్చేసి మనం ఇక్కడ ఇటు సైడ్ మనకు వాటర్ వచ్చే సైడ్ ఒక ఇంపెల్లర్ అయితే ఉంటుంది. ఈ కవర్ అనేది సైడ్ కవర్ అనేది తీసుకోవాలి. ఈ సైడ్ కవర్ తీసుకున్నప్పుడు ఇటు సైడ్ అయితే మనకు ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్కి ఆపోజిట్ గ్రౌండ్లో అయితే మనకు ఇంపెల్లర్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది ఉంది కదా, ఇది ఈ చక్రం అనేది, దీని అయితే ఇంపెల్లర్ అని కూడా అనొచ్చు. ఈ ఇంపెల్లర్ అనేది మనకు వాటర్లో మడ్డి లాంటివి ఉంటుంది. ఈ మడ్డి అనేది ఇక్కడ ఈ రూటర్కు షాఫ్ట్కి అయితే దీంట్లో అయితే పేరుకుపోయి మనకు స్టక్ అయిపోవడం జరుగుతుంది. ఇది చూసారా, ఇది వచ్చేసి షాఫ్ట్ అండి. ఈ షాఫ్ట్కు చుట్టుపక్కల వాటర్ అనేది పేరుకుపోయి ఒక మడ్డి లెక్క తయారై మీరు చూస్తున్న ఈ మ్యాగ్నెట్ రూటర్ ఉంది కదా, ఈ మ్యాగ్నెట్ రూటర్ని అయితే మీరు చూస్తున్న ఈ మోటార్ యొక్క బాడీ హోల్ ఉంది కదా, దీంట్లో అయితే స్టక్ అయిపోవడం జరుగుతుంది. స్టక్ అయిపోయినప్పుడు మనకి రూటర్ అనేది తిరగగా మనకు వాటర్ అనేది పంపు చేయదు. ఇది ఈ విధంగా మనకు ఈ వాటర్ మడ్డి అనేది పేరుకుపోయినప్పుడు దీన్ని అయితే లోపల క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షాఫ్ట్ ఉంది కదా, ఈ షాఫ్ట్ అయితే మనకు ఇందులో ఇరుక్కుపోతుంది. ఇంత ఫ్రీగా అయితే తిరగదు ఫ్రెండ్స్. మనకు మడ్డి పేరుకున్నప్పుడు వాటర్లో మనకు ఫ్లో అది ఉంటుంది కదా, వైట్గా మడ్డి లాంటిది వస్తుంది. అది వచ్చినప్పుడు మనకు ఈ షాఫ్ట్ అనేది ఇంత ఈజీగా అయితే ఉండదు. దీన్ని బయటకు తీసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పెట్టుకుని అయితే మళ్ళీ రన్నింగ్ అయితే అవుతుంది. అదేవిధంగా ఇటు చూస్తున్న వైట్ కలర్లో రెండు ఇటు సైడ్ ఇటు సైడ్ ఉండటం జరిగింది. ఈ వైట్ కలర్లో కూడా ఇవైతే మనకు ఈ మధ్యలో అయితే ఇది ఫిట్టింగ్ చేసి ఉంటాయి. ఇవి కూడా లీక్ అయిపోయినప్పుడు మనకు ఇది తిరగడం జరగదు. దీంట్లో మళ్ళీ మనం ఫెవిస్టిక్ గానే వేసుకొని మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకవేళ దీంట్లో మడ్డి గిన లేకుండా అంత ఫ్రీగా ఉండి ఈ రూటర్ అంతా ఫ్రీగా తిరుగుతున్నట్టయితే మనకు వైరింగ్ ఫాల్ట్ అనేది ఉంటుంది. ఆ వైరింగ్ ఫాల్ట్ ఉన్నప్పుడు ఈ వైరింగ్ కరెక్ట్ ఉందా లేదా అనేది మనం సిరీస్లో తెలుసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇప్పుడు సిరీస్ అని పెట్టి చూపిస్తాను. మనం ఈ సిరీస్ బల్బ్ తోటి ఈ విధంగా చెకింగ్ చేసుకోవాలి. మనకు ఈ మోటార్లో రెండు వైర్లు వస్తాయి, బ్లాక్ రెడ్. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు చూసి అక్కడ సిరీస్ బల్బ్ ఉంది కదా, ఆ సిరీస్ బల్బ్ అయితే మనం లైట్గా అయితే వెళ్ళడం జరిగింది. ఈ విధంగా వెళ్ళినప్పుడు అయితే మనకు లోపల వైరింగ్ అనేది ఓకే ఉంది అని తెలుసుకోవచ్చు మనం. ఇప్పుడు దీంట్లో వైరింగ్ అయితే ఓకే ఉంది. అయితే ఇది స్టక్ అయినప్పుడు మాత్రమే మనకు వైరింగ్ ఓకే ఉంటే రన్ అయితే కాదు. దీన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ వేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ అయితే రన్ అవుతుంది. ఒకవేళ దీంట్లో కనుక వైరింగ్ అనేది కాలిపోయినప్పుడు మనకు సిరీస్ బల్బ్ వెలగదు. అది వెలగనప్పుడు అయితే మనం దీన్ని అది రిపేర్ చేయలేం. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ఇదంతా మోటార్ బాడీ అనేది ఆ వైరింగ్లో కలిసిపోయి మొత్తం ఫిట్టింగ్ తోటి వస్తుంది. దీన్ని ఇప్పడానికి అయితే ఉండదు. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ క్యాప్ ఉంటుంది, కానీ మన లోపల అయితే ఏం చేయలేం. దీని అయితే వర్క్ చేయడానికి మళ్ళీ వైరింగ్ అల్లుకోవడానికి అయితే ఉండదు. ఒకవేళ స్టక్ అయినప్పుడు మాత్రమే దీన్ని అయితే రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ వాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, కూలర్ మోటార్ అనేది కాలకుండా ఉండాలంటే వాటర్ యొక్క లెవెల్ అనేది పంపు పైకైతే ఉండాలి. పంపు కిందికైతే ఉన్నట్టయితే పంప్ అనేది హీట్ ఎక్కిపోయి వైరింగ్ అనేది కాలిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని వాటర్ లెవెల్స్ అనేది ఎప్పుడూ నిండుగా ఉండేటట్టయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకున్నట్టయితే మన పంప్ అనేది ఎక్కువ రోజులు అయితే ఆగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching my video. Thank you very much.